Hi friends, welcome to daily market Telugu. ఈరోజు మనం మన వీడియోలో అయితే మనం స్టాక్ మార్కెట్లో ఎక్కువగా వింటుంటాం కదా, ఒక 10 years before పలానా వాళ్ళు ఎంత investment పెడితే ఇప్పుడు మంచి ప్రాఫిట్స్ వచ్చాయి, కోట్ల రూపాయల లాభం వచ్చిందనేసి మనం ఎక్కువగా తరచుగా ఈ స్టాక్ మార్కెట్లో వింటుంటాం. అసలు ఇలా మల్టీ బ్యాగర్ రిటర్న్స్ ఎలా వస్తుంటాయి, అసలు పెన్నీ స్టాక్స్ అంటే ఏంటి, పెన్నీ స్టాక్స్ లాంగ్ టర్మ్లో మల్టీ బ్యాగర్ రిటర్న్స్ని ఎలా జనరేట్ చేసి కోట్ల రూపాయల ప్రాఫిట్స్ ఇస్తుంటాయి, అలాగే అప్కమింగ్ టైంలో మల్టీ బ్యాగర్గా చేంజ్ అయ్యే ఆ పెన్నీ స్టాక్స్ని మనం ఎలా ఐడెంటిఫై చేయాలి అనే విషయాల గురించి మనం ఈ వీడియోలో అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. ఓకే, ముందుగా పెన్నీ స్టాక్ అంటే ఏంటో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఏదైనా ఒక కంపెనీ తీసుకుంటే ఆ కంపెనీ షేర్ ప్రైస్ ఉంటుంది కదా, ఆ షేర్ ప్రైస్ అనేది పైసల్లో కానీ లేకపోతే ఇప్పుడు రూపీస్లో 50 రూపీస్ కంటే తక్కువ కానీ 50 రూపీస్కి నియర్ బై కానీ ఉన్న షేర్ ప్రైస్ ఉంటాయి కదా, అలా ఉండే స్టాక్స్ని పెన్నీ స్టాక్స్ అంటారు ఫ్రెండ్స్. అంటే ఇప్పుడు ఒక కంపెనీ షేర్స్ ఉంటాయి కదా, ఆ కంపెనీ షేర్స్ అనేవి పైసల్లో అంటే ఇప్పుడు 50 పైసల్లో, 70 పైసల్లో, లేకపోతే 80 పైసలు ఇలాగా పైసల్లో దొరుకుతుంటాయి ఫ్రెండ్స్ కొన్ని షేర్స్. అలా పైసల్లో దొరికినా లేకపోతే ఈవెన్ ఇప్పుడు 2 రూపీస్లో, 10 రూపీస్లో, 30 రూపీస్లో, లేకపోతే 7 రూపీస్లో, ఇలాగా రూపీస్లో కూడా నియర్ బై 50 లేకపోతే 50 రూపీస్ కంటే తక్కువ షేర్ ప్రైస్ ఉన్న ప్రతి స్టాక్ కూడా పెన్నీ స్టాక్గానే మనం చెప్పుకుంటాం ఫ్రెండ్స్. మార్కెట్లో, స్టాక్ మార్కెట్లో పెన్నీ స్టాక్ అంటే ఇది పర్టికులర్గా ఆన్సర్ అనేసి ఏముండదు ఫ్రెండ్స్. నియర్ బై 50 అయినా 50 కంటే బిలో షేర్ ప్రైస్ ఉన్న ప్రతి స్టాక్ కూడా పెన్నీ స్టాక్స్ లిస్టులోకి వచ్చేస్తాయి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, మీకు అర్థమైందా? ఓకే, ఇప్పుడు పెన్నీ స్టాక్స్ ఎలా మల్టీబ్యాగర్ రిటర్న్స్ ఇస్తాయి అనే విషయం గురించి మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఏం లేదు ఫ్రెండ్స్, మీరు మార్కెట్లో తరచుగా వింటుంటారు కదా, ఒక 10 years before పలానా వ్యక్తి ఎంత మనీ పెట్టారు, ఇప్పుడు అతనికి కోట్ల రూపాయలు లక్షల రూపాయలు ప్రాఫిట్స్ వచ్చాయి ఈ 10 yearsలో, సో అతను మల్టీ బ్యాగర్ రిటర్న్స్ సంపాదించారనేసి మీరు తరచుగా వింటుంటారు స్టాక్ మార్కెట్లో ఈ న్యూస్ అప్డేట్స్ని. తక్కువ వాల్యూలో నీకు చాలా షేర్స్ దొరుకుతాయి ఫ్రెండ్స్, చాలా స్టాక్స్ యొక్క షేర్స్ అనేవి దొరుకుతూ ఉంటాయి. సో ఆ షేర్ ప్రైస్ తక్కువ ఉన్నప్పుడు నువ్వు investment పెట్టి నీ మనీని ఒక 10 years ఆ 20 years నువ్వు హోల్డ్ చేసి అప్పుడు షేర్ ప్రైస్ పెరిగినాక ఆ కంపెనీ గ్రోత్ ఉంటుంది కదా, ఆ గ్రోత్తో పాటు కంపెనీ గ్రో అవుతుంటే ఈ షేర్ ప్రైస్లో కూడా చేంజెస్ వచ్చి షేర్ ప్రైస్ కూడా మూవ్ అవుతూ ఉంటుంది పైకి. సో అలాంటప్పుడు నీకు మంచి ప్రాఫిట్స్ వస్తాయి ఫ్రెండ్స్. ఒక 10 years నువ్వు హోల్డ్ చేసి ఆ షేర్ ప్రైస్ ఇప్పుడు నువ్వు 3 రూపీస్ ఉన్నప్పుడు investment చేసావు అనుకుందాం. 3 రూపీస్ ఉన్నప్పుడు investment చేస్తుంటే నువ్వు ఒక 1000 రూపీస్ ధర అమ్ముంటే ఒక 10 years తర్వాత అప్పుడు ఎంత ప్రతి 3 రూపీస్ కూడా అక్కడ ఈక్వల్ టు 1000 రూపీస్కి ఈక్వల్ అవుతుంటుంది. అలా నువ్వు కంపేర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మల్టీ బ్యాగర్ రిటర్న్స్ అనమాట రావడం జరుగుతుంది. అంటే ఇప్పుడు నీకు ఎన్ని రెట్లు ప్రాఫిట్ వస్తుంది అక్కడ, అలా అన్ని రెట్లు ప్రాఫిట్ జనరేట్ చేసేవాడినే మల్టీ బ్యాగర్స్ అంటారు ఫ్రెండ్స్. ఓకేనా? ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ మనం చూసుకున్నట్లయితే rakesh junjunwala గారు మనకి Warren Buffett, Indian Warren Buffett అని పిలుస్తుంటారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇతను స్టాక్ మార్కెట్లో బెస్ట్ ఇన్వెస్టర్గా, బెస్ట్ ట్రేడర్గా కూడా చెప్పుకుంటారు. అయితే రీసెంట్గా లాస్ట్ ఇయర్ ఎక్స్పైర్ అయ్యారు అన్ఫార్చునేట్లీ. బట్ ప్రజెంట్ ఇతను ఎలా అతను పోర్ట్ఫోలియో మెయింటైన్ చేస్తూ మల్టీ బ్యాగర్ రిటర్న్స్ సంపాదించారనే విషయం గురించి మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇతను ఈ టైటాన్ కంపెనీ చూసుకున్నట్లయితే 3 రూపీస్ నియర్ బై 2003లో నియర్ బై 3 రూపీస్ దగ్గర షేర్ ప్రైస్ ఉండేది. బట్ అతను ఆ 3 రూపీస్ దగ్గర ఉన్నప్పుడు బల్క్లో షేర్స్ కొన్నారు ఫ్రెండ్స్. టైటాన్ కంపెనీలో బల్క్లో షేర్స్ కొన్నారు. ఇప్పుడు ఈ ప్రజెంట్ షేర్ ప్రైస్ మనం చూసుకుందాం ఫ్రెండ్స్. ఇదిగోండి 3589 రూపీస్. అంటే 3 రూపీస్ ఉన్న ప్రతి షేర్ కూడా 3589 రూపీస్కి వెళ్ళింది. ఇంతలో డివిడెండ్లు ఉంటాయి, బోనస్లు ఉంటాయి, ఇంకా స్టాక్ స్ప్లిట్లు ఉంటుంటాయి. సో ఇలాంటివి కూడా ఉంటుంటాయి ఫ్రెండ్స్. అంటే అది ఎంతలా గ్రో అయిందో మీరు అర్థం చేసుకోండి. 3 రూపీస్, ప్రతి 3 రూపీస్ కూడా ఈక్వల్ టు 3589 రూపీస్కి ఈక్వల్ అవుతుంది. ఇక్కడ ఎన్ని టైమ్స్ మల్టిపుల్ రిటర్న్స్ ఇచ్చిందో చూడండి ఒకసారి. ఇలాంటి స్టాక్స్నే మల్టీ bagger stocks అంటారు ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు రీసెంట్గా మనం చూసుకున్నట్లయితే tata motors కూడా పెట్టారు ఫ్రెండ్స్. tata motors పెట్టారు. అప్పుడు ఎంత near by 135 rupees near by share price ఉండేది అప్పుడు. బట్ ఇప్పుడైతే మనము tata motors షేర్ ప్రైస్ మనం చూసుకున్నట్లయితే 900 అబవ్ ఉంది. సో విత్ ఇన్ 2-3 ఇయర్స్ లోపే ఎంత ప్రాఫిట్స్ జనరేట్ చేసిందో మీరు అర్థం చేసుకోండి. ఇలా ఇన్ని రెట్లు ప్రాఫిట్స్ని జనరేట్ చేసే స్టాక్స్నే మనం multi bagger stocks అని చెప్పుకుంటూ ఉంటాం. సో ఇది ఫ్రెండ్స్ multi bagger stocks ఎలాగా చేంజ్ అవుతాయి అనేది కాన్సెప్ట్ మీకు అర్థమైంది అనుకుంటా. కొంత టైం ఒక మీరు తక్కువ షేర్ ప్రైస్ అండర్ వాల్యూస్లో ఉన్న కంపెనీస్ని చూజ్ చేసుకొని గ్రోత్ రాబోయే రోజుల్లో మంచిగా ఉంటుంది అని మీరు ఎక్స్పెక్ట్ చేస్తే అటువంటి కంపెనీల్లో షేర్ ప్రైస్ తక్కువగా ఉన్నప్పుడే investment పెట్టి ఒక 10 years long term, ఒక 10 years, 15 years, ఒక 5 years ఒక లాంగ్ టర్మ్ investment ప్లాన్ చేసుకొని అప్పటి వరకు హోల్డ్ చేస్తూ అప్పుడు షేర్ ప్రైస్ పెరిగినాక ఎక్కడైతే హైలో ఉంటుందో మీరు ఎక్కడైతే అమ్మాలనుకుంటున్నారో అక్కడికి వెళ్ళాక అమ్మినట్లయితే మీకు మల్టీ bagger రిటర్న్స్ మీకు చాలా ఎక్కువ ప్రాఫిట్ అనేది రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. దీన్నే multi bagger రిటర్న్స్ గెయిన్ చేయడం అంటారు. ఓకేనా ఫ్రెండ్స్, మీకు అర్థమైందా, క్లారిటీ వచ్చిందా? ఓకే, ఇప్పటి వరకు మీకు పెన్నీ స్టాక్స్ అంటే ఏంటి, అలాగే ఈ పెన్నీ స్టాక్స్ ఎలా multi bagger returns over time పీరియడ్లో మనకి ఇస్తుంటాయి అనేది మీ కాన్సెప్ట్ అర్థమైంది అనుకుంటున్నాను. ఓకే, ఇప్పుడు మల్టీ bagger స్టాక్స్ని మనం ముందుగానే పెన్నీ స్టాక్స్లో ఉన్నప్పుడు మనం ఎలా ఐడెంటిఫై చేయాలి, ముందుగానే మనం షేర్ ప్రైస్ తక్కువలో ఉన్నప్పుడు ఎలా ఐడెంటిఫై చేసి దాంట్లో investment పెట్టాలి అనే విషయం గురించి మనం తెలుసుకుందాం. ఇప్పుడు ఏదైనా ఒక కంపెనీ తీసుకుంటే ఆ కంపెనీ షేర్ ప్రైస్ అనేది తక్కువ ప్రైస్లో ఉన్నప్పుడు మనం కొనేస్తే మనం మల్టీ bagger రిటర్న్స్ సంపాదించలేం ఫ్రెండ్స్. ఎందుకంటే షేర్ ప్రైస్ తక్కువగా, ఒకప్పుడు షేర్ ప్రైస్ ఎక్కువగా ఉన్నప్పుడు కూడా అవి మంచిగా పెర్ఫార్మెన్స్ చేసి ఇప్పుడు ప్రజెంట్ పెర్ఫార్మెన్స్ తగ్గి వాటి గ్రోత్ ఫ్యాక్టర్స్ తగ్గి ప్రజెంట్ పెన్నీ స్టాక్స్లో కూడా చేంజ్ అయ్యే స్టాక్స్ చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. అలా పెన్నీ స్టాక్స్లో ఉన్నంత మాత్రం మనం పెట్టుబడి పెట్టిస్తే మనకి లాంగ్ టర్మ్లో ఖచ్చితంగా రిటర్న్స్ వచ్చేస్తుంది మనం చెప్పుకోలేము. మనం investment పెట్టేటప్పుడు పెన్నీ స్టాక్స్లో రాబోయే రోజుల్లో గ్రోత్ ఎక్స్పెక్టేషన్స్ మనం ముందుగానే అర్థం చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఏదైనా కంపెనీ మనం చూస్ చేసుకున్నప్పుడు దాంట్లో ఏం చూడాలంటే ఫస్ట్ రాబోయే రోజుల్లో ఈ కంపెనీ పెర్ఫార్మెన్స్ ఎలా ఉండబోతుంది, ఈ సెక్టార్కి రాబోయే రోజుల్లో మంచి గ్రోత్ ఉంటుందా ఉండదా, ప్రజెంట్ సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి అనే విషయాన్ని మనము క్లారిటీగా మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి ఫ్రెండ్స్. అలాగే కంపెనీ యొక్క ఫండమెంటల్ కూడా అనాలిసిస్ చేయడం రావాలి ఫ్రెండ్స్. కంపెనీ పొజిషన్ ఎలా ఉంది, మేనేజ్మెంట్ ఎలాంటి నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది, అలాగే మేనేజ్మెంట్ ఎక్స్పీరియన్స్ ఏంటి, ప్రజెంట్ ప్రాఫిట్స్లో ఉందా లాస్లో ఉందా, అప్పులు ఎంత ఉన్నాయి, ఇంకా ప్రజెంట్ తనకి ఆస్తులు ఎంత ఉన్నాయి, ఇలాంటివన్నీ కూడా రిజర్వ్స్లో క్యాష్లు ఏమైనా ఉన్నాయా, ప్రమోటర్స్ వాటా ఎంత, కంపెనీ యొక్క షేర్స్ అనేవి ప్లెడ్జ్డ్లో ఉన్నాయా లేకపోతే అన్ప్లెడ్జ్డ్లో ఉన్నాయా, ఒకవేళ అప్పు తీసుకుంటే ఆ కంపెనీ రాబోయే రోజుల్లో ఏం చేయబోతుంది, అలాంటి విషయాలు చాలా మీరు ఐడెంటిఫై చేసి వాటి గురించి తెలుసుకోవాల్సిన నీడ్ అయితే ఖచ్చితంగా ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు ఏదో బెటర్ పొజిషన్లో ఉన్న కంపెనీలో అయితే investment పెట్టట్లేదు, పెన్నీ స్టాక్స్లో investment పెట్టాలనుకుంటున్నారు. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఖచ్చితంగా ఇవన్నీ మీకు ఫండమెంటల్ అనాలిసిస్ చేయడం రావాలి ఫ్రెండ్స్. మినిమం ఫండమెంటల్ అనాలిసిస్ అనేది మీకు ఖచ్చితంగా రావాల్సి ఉంటుంది. ఇలా ఒక స్టాక్ని, ఒక పెన్నీ స్టాక్స్ని అనాలిసిస్ అయితే మీరు చేయాల్సిన నీడ్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అంటే ఫండమెంటల్గా అనాలిసిస్ చేయడం రావాలి, ఆ సెక్టార్కి రాబోయే రోజుల్లో బెటర్ గ్రోత్ ఎక్స్పెక్టేషన్స్ ఉండాలి, అలాగే ప్రజెంట్ ఆ కంపెనీ యొక్క సిచ్యువేషన్స్ కూడా ఒక ప్రాపర్ వేలో ఉండాలి. అలాంటప్పుడు మాత్రమే అలాంటి పెన్నీ స్టాక్స్ రాబోయే రోజుల్లో మల్టీ బ్యాగర్గా చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, మీకు క్లారిటీ వచ్చిందా? మీరు అలా పెన్నీ స్టాక్స్లో investment పెట్టేటప్పుడు ఈ ప్రాస్పెక్టివ్లో అన్నీ మీకు మినిమం అనాలిసిస్ అనేమాట చేయడం రాగలిగితే మీరు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో బెటర్ రిటర్న్స్ అయితే స్టాక్ మార్కెట్లో పొందుతారు ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు నేనేం చేయాలి అని మీరు అనుకుంటున్నారా? ప్రజెంట్ ట్రెండ్ ఎలా ఉంది ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. ప్రజెంట్ అయితే EV sector, electrical vehicle sector, అలాగే power sector, power generation companies ఉంటాయి కదా, లైక్ ఆ సెక్టారు, లేకపోతే సోలార్ ప్యానల్స్ కానీ విండ్ పవర్ కానీ, మొత్తం అంటే ఈవీ సెక్టార్ అంతా కూడా మంచి పాజిటివ్ ట్రెండ్లో ఉంది ఫ్రెండ్స్. అలాగే మనము చూసుకున్నట్లయితే ఈ ఈవీ సెక్టార్తో పాటు drone manufacturing companies friends, drone ద్వారా డెలివరీ చేయడానికి ట్రై చేస్తున్నాయి కొన్ని జొమాటో లాంటి companies. So drone manufacturing companies కూడా రాబోయే రోజుల్లో అప్కమింగ్ టైంలో కొంచెం ట్రెండ్లోకి వచ్చే ఛాన్స్ ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే మనం చూసుకున్నట్లయితే ఏఐ అండ్ రోబోటిక్స్ ఉంటాయి కదా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అండ్ రోబోటిక్స్ ఉంటాయి కదా, అటువంటి కంపెనీస్ కూడా రాబోయే రోజుల్లో బెటర్ పెర్ఫార్మెన్స్ ఇచ్చే ఛాన్సెస్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ అయితే వాటి వైపే ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు power sector, AI and robotics manufacturing companies, EV sector, electrical vehicle manufacturing companies, like batteries manufacturing అయినా, బ్యాటరీస్ సప్లై చేసే రా మెటీరియల్ అయినా, లేకపోతే ఇప్పుడు ఎలక్ట్రికల్ వెహికల్ తయారు చేసే కంపెనీస్ అయినా, అలాగా ఈవీ సెక్టర్ అంటే ఇలా ప్రాపర్గా అనాలిసిస్ మీకు క్లారిటీ వ్యూ ఉండాలి ఫ్రెండ్స్. రాబోయే రోజుల్లో బెటర్గా గ్రోత్ ఎక్స్పెక్టేషన్స్ ఈ కంపెనీలో ఉంటుంది, సో ప్రజెంట్ ఈ ట్రెండ్ ఉంది, రాబోయే రోజుల్లో ఇలా పెర్ఫార్మెన్స్ ఇచ్చే ఛాన్స్ ఉంటుంది ఈ కంపెనీ, ప్రజెంట్ ఫండమెంటల్ సపోర్ట్ ఎలా ఉంది, రాబోయే రోజుల్లో ఇలా ఇంక్రీజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, లేకపోతే మేనేజ్మెంట్ ఎలాంటి వాళ్ళు, ఇలాంటివన్నీ కూడా మినిమం బేసిక్ లెవెల్లో మీకు అనాలిసిస్ అనేది చేయడం ఖచ్చితంగా రావాలి ఫ్రెండ్స్. ఇలా వస్తే ఫండమెంటల్గా కానీ ఐదర్ సెక్టార్ పరంగా కానీ ఒక ఓవర్ వ్యూ అయితే మీకు మైండ్లో రన్ అవ్వాలి. ఎందుకంటే అప్కమింగ్ టైంలో ట్రెండ్ ఎలా ఉంటుంది, మంచి రిటర్న్స్ ఎందులో వస్తాయి, వచ్చే ఛాన్స్ ఉంటుంది అని మీరు ముందుగానే ఎక్స్పెక్ట్ చేయగలిగితేనే మీకు ప్రజెంట్ మీరు పెట్టే investment పెన్నీ స్టాక్స్లో multi bagger రిటర్న్స్ అనేది రాబోయే రోజుల్లో జనరేట్ చేస్తాయి ఫ్రెండ్స్.
ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ మన వీడియో. మన వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కిందనే కనిపిస్తున్న red colour subscribe button press చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు take care, have a great day for you.